వెంకటేశ్వర స్వామికి అయితే కోవిలకైతే అరవింద తన పాపను తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, తన ఆ దుర్మార్గుడు ఉచ్చులో పడినంత వరకు నీ దగ్గరికి ప్రతి వారం వచ్చేదాన్ని. ఇప్పుడు వాడితో ఉచ్చులో పడిన రాలేదు. ఇప్పుడు మొదటిసారిగా మళ్ళీ నా పాపతో నీ దగ్గరకు వస్తున్నాను. నాకు చాలా బాధలున్నాయి. అవి నీతో చెప్పుకుంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని వచ్చాను అని చెప్పి నా పాపని నన్ను ఆ దుర్మార్గుడి నుంచి ఎలా నువ్వే కాపాడాలి అని చెప్పి అరవింద అయితే వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటూ ఉంటుంది. అలా మొక్కుకుంటూ లోపలికైతే వస్తూ ఉంటుంది. ఈరోజు నా బాధలన్నీ నీ దగ్గర చెప్పుకోవాలనుకుంటున్నాను. అలా అయితే కానీ నాకు మనసు కుదుట పడదు అని అయితే అనుకుంటూ ఉంటుంది అరవింద. ఇక వెంకటేశ్వర స్వామి కోవిలకైతే మురళీకృష్ణ భిక్షగాడి వేషంలో అయితే వస్తూ ఉంటాడు. అక్కడ అరవింద్ అయితే అందరికీ డబ్బులు ఇస్తూ ఉంటుంది. అలా డబ్బులు ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మురళీకృష్ణ అయితే అలా చూస్తూ ఉంటాడు అరవింద కాసి. ఇక అరవింద అయితే తన్ని పట్టించుకోకుండా ఆ పక్కకి వెళ్ళిపోతూ ఉంటే ఇక మురళీకృష్ణ అయితే నాకు వేయు భిక్షం అని అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది అరవింద. ఏంటి వాయిస్ ఎక్కడో విన్నానే అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. నాకు భిక్షం వేయవా అని మళ్ళీ రెండోసారి అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే ఒకసారిగా కంగారు పడి ఏంటి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది అరవింద. ఏడిగట్టు మురళీకృష్ణ ఏంటా అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది.